పాకిస్తానీ ఆర్మీ రహస్యాలని భారతదేశానికి చేరవేసిన ఒక ధీరోదాత్తుడు. అతని కింద పనిచేస్తున్న ఒక చిరుద్యోగి చేసిన ఒక చిన్న తప్పు వలన ఐఎస్ఐ ద్వారా పాకిస్తాన్ ఆర్మీకి దొరికిపోయి సియల్కోట్లో ఒక క్యాంపులో బంధించబడ్డాడు. చర్మం ఒలిచేశారు, గోళ్లు పీకేశారు, కళ్ళల్లో సూదులు గుచ్చారు, యానల్ కెనాల్లో ఐరన్ రాడ్లు దింపారు. నువ్వు ఏ రకమైన ఆర్మీ రహస్యాల్ని నీ దేశానికి చేరవేశావో చెప్పు అని ఆ ఆ దేశభక్తుణ్ణి విపరీతంగా హింసించారు. నోట్లోంచి పల్లెత్తు మాట కూడా బయటికి రాలేదు. ఆ యోధుడే రవీంద్ర కౌశిక్. రవీంద్ర కౌశిక్ గురించి తెలుసుకోవాలంటే మనం రా కేంద్ర కార్యాలయానికి వెళ్ళాలి. అది పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్, ఇది భారతదేశపు అత్యున్నత గూఢచార సంస్థ. అక్కడికి రవీంద్ర కౌశిక్ అనే ఒక యువకుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఒక ఉన్నతాధికారి నువ్వు రా ఏజెంట్గా ఎంపికయ్యా ఎంపికయ్యావని చెప్పగానే అతను ఎంతో ఆనందానికి గురయ్యాడు. ఈ రవీంద్ర కౌశిక్ జైపూర్కి సంబంధించిన గంగానగర్, జైపూర్ పక్కన గంగానగర్కి సంబంధించిన ఒక బ్రాహ్మణ్ యువకుడు. వాళ్ళ నాన్నగారు ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తూ ఉండేవాడు. ఇతనికి తెలిసిందంతా దేశానికి సేవ చేయాలనే ఒక దేశభక్తితో మాత్రమే పెరిగాడు, ఇంకేమీ తెలియదు అతనికి. ఆ తర్వాత ఉన్నతాధికారి నువ్వు చేయబోయే ఉద్యోగం ఏంటో తెలుసా అని అడిగాడు. తెలియదని చెప్పాడు. నువ్వు పాకిస్తాన్ వెళ్ళాలి, నీ పేరు ఈ రోజు నుంచి రవీంద్ర కౌశిక్ కాదు, నీ పేరు నబీ అహ్మద్ షకీర్ అనగానే ఇతను తన కులానికి సంబంధించిన సింబల్ జెండియాని తీసి నేలనేసి కొట్టాడు రవీంద్ర కౌశిక్. పక్కనే ఉన్న ఒక గదిలో డాక్టర్ వెయిట్ చేస్తున్నాడు. ఆ గదిలోకి వెళ్ళి ముస్లిం సాంప్రదాయానికి సంబంధించిన సుంతి చేయించుకున్నాడు, సర్కంసిజన్. ఒక్కసారి ఆ దేశభక్తి గురించి ఆలోచించేయండి, కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. తర్వాత ఉర్దూ నేర్చుకున్నాడు. ఒక సంవత్సర కాలం పాటు గడ్డాలు అవి పెంచుకుని పూర్తి ముస్లింగా రూపాంతరం చెంది కఠోరమైన శిక్షణ తర్వాత పాకిస్తాన్లో తీసుకెళ్ళి పడేశారు అతన్ని. ఇంకేం చేయాలో రా చెప్పదు. అతను పాకిస్తాన్లో కరాచీ దగ్గర సెటిల్ అయ్యి కరాచీ విశ్వవిద్యాలయం నుంచి లాపట్టా పొంది అక్కడే అమానత్ అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని మెల్లిగా పాకిస్తానీ సమాజంలో అంతర్భాగం అయిపోయి అక్కడ పరీక్షలకు అప్లై చేసి పాకిస్తానీ ఆర్మీలో ఒక అకౌంట్ సెక్షన్లో ఉద్యోగం సంపాదించాడు. ఇదంతా డెబ్బై ఐదు డెబ్బై తొమ్మిది మధ్యలో చేశాడు అతను. నాలుగేళ్లలో డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై మూడు దాకా నాలుగు సంవత్సరాల పాటు నిరాఘాటంగా అనేక రహస్యాలను భారతదేశానికి చేరవేశాడు. ఆ ఆ సందర్భంలోనే, ఆ సమయంలోనే అప్పటి భారత ప్రధాని రవీంద్ర కౌశిక్ని అభినందిస్తూ అతనితో మాట్లాడి ఒకరోజు ఈ రా కేంద్ర కార్యాలయం నుంచి అతనికి బ్లాక్ టైగర్ అని ఒక బిరుదును కూడా ఇచ్చారు మిసెస్ గాంధీ. అంత సేవ చేశాడు అతను సీక్రెట్గా.
సీక్రెట్‌గా. హ్మ్.
ఇదంతా సీక్రెట్.
హ్మ్.
ఒకసారి రవీంద్ర కౌశిక్కి ఎలియాస్ అహ్మద్ నబియార్కి అహ్మద్ షకీర్కి ఒక ఇన్ఫర్మేషన్ పంపించాల్సి వచ్చింది రా.
హ్మ్.
అతని కాంటాక్ట్ దొరకట్లేదు. అప్పుడు వీళ్ళు వాళ్ళ దగ్గర పనిచేసే ఒక చిరుద్యోగిని, చిన్న ఉద్యోగస్తుని మళ్ళీ ఒక డిటెక్టివ్గా, ఏజెంట్గా అక్కడికి పంపించారు.